కౌశికి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే ధాత్రి కేదార్ బయట వెయిట్ చేస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక నర్స్ బయటికి రావడంతో మీరు లోపలికి వెళ్ళొచ్చు అని చెప్పడంతో ధాత్రి కేదార్ పరుగులు పెడుతూ లోపలికి వెళ్తారు. డాక్టర్ మా వదినకి ఎలా ఉంది అని ధాత్రి అడగడంతో మీరు బాధపడాల్సిన అవసరం ఏం లేదు, she is safe అని చెప్తూ ఉంటుంది. ఇక కౌశికి మెలకువలోకి వచ్చి డాక్టర్ నా బిడ్డ, నేను హాస్పిటల్లో ఉన్నానా జగదాత్రి అని అడుగుతూ ఉంటే అవును వదిన మీరేమీ కంగారు పడకండి అని ధాత్రి అంటూ ఉంటుంది. మరి నా బిడ్డ, నా కడుపులో బిడ్డ అని కౌశికి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే బిడ్డ కూడా క్షేమంగానే ఉంది కౌశికి గారు, మీరు స్ట్రెస్ ఫీల్ అవుద్దని చెప్పాను కదా, ఇంకో 15 డేస్లో మీకు డెలివరీ ఉంది, ఈ సమయంలో మీరు ఇలా ఏంటి అని డాక్టర్ అడుగుతూ ఉంటే డాక్టర్ ఇంట్లో చిన్న ఒక ఇష్యూ అందుకే ఇలా జరిగింది, ఇక మీదట మా వదిన చాలా జాగ్రత్తగా ఉంటుంది, మేము చూసుకుంటాం అని చెప్పడంతో టేక్ కేర్ అంటూ డాక్టర్ వెళ్తుంది. జగదాత్రి అసలు ఏం జరిగింది, నేను గదిలో ఉన్నానన్న విషయం నీకెలా తెలిసింది అని కౌశికి అడగడంతో కీర్తి చెప్పింది వదిన అని దాత్రి చెప్తుంది. అసలు కడుపు నొప్పి అంత ఎక్కువ అయ్యే వరకు ఎందుకున్నావక్క, ముందే చెప్పొచ్చు కదా అని కేదార్ అంటూ ఉంటే ముందు కొంచెం మైల్డ్గానే ఉంది కేదార్, గదిలోకి వెళ్ళి ట్యాబ్లెట్ వేసుకునేంతలోపే చాలా ఎక్కువైపోయింది, నేను కింద పడిపోయాను అన్నట్లు ఎవరో డోర్ వేసి వెళ్ళినట్లుగా అనిపించింది, అసలు ఏం జరిగింది చెప్పు జగదాత్రి, చెప్పకపోతే నా మీద ఒట్టే అని కౌశికి అడగడంతో ఇక జరిగిన విషయం మొత్తం కూడా దాత్రి కేదార్ వివరిస్తూ ఉంటారు. వదిన మీరు ఆవేశపడొద్దు, ఈ సమయంలో కూర్చొని మాట్లాడుకుందాం అని దాత్రి కేదార్ అంటూ ఉంటే అన్యం పుణ్యం ఎరుగని ఇంకా లోకం చూడని నా బిడ్డ ప్రాణాలు తీయాలని ఆ నిషిక చూసింది జగదాత్రి, వాళ్ళిద్దరినీ నేను అస్సలు వదిలిపెట్టను అని కౌశికి అంటూ ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత విషయం సుధాకర్కి చెప్తూ ఉంటారు. వెంటనే సుధాకర్ వైజయంతి చెంప పగలగొట్టి అసలు మీ ఇద్దరికి మనసు ఎలా వచ్చింది, బంగారం లాంటి కౌశికి కడుపులో బిడ్డను చంపాలని చూస్తారా అని రెండుసార్లు వైజయంతి చెంప పగలగొట్టి తిడుతూ ఉంటాడు. అప్పుడే యువరాజ్ అక్కడికి వచ్చి ఏమైంది నాన్న, ఎందుకు మీరు అమ్మని అలా కొడుతున్నారు అని నిలదీస్తూ ఉంటే ఏమైందో నీకు అర్థం కావడం లేదు కదా, నీ భార్య చేసిన దానికి నీ భార్యని కొట్టలేక నేను మీ అమ్మని కొడుతున్నాను, ఏం జరిగిందో చెప్పు జగదాత్రి అని సుధాకర్ అనడంతో వదిన కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోయిందని మాకు అబద్ధం చెప్పారు అని జరిగిన విషయం మొత్తం కూడా దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. ఏయ్ ఏంటి మీరు, మేమేదో వదిన కడుపులో ఉన్న బిడ్డను చంపడానికే కావాలని అలా చెప్పామని అలా మాట్లాడుతున్నారు అని నిషి అంటే కౌశికి కడుపు నొప్పిగా ఉందని చెప్పింది. అప్పుడే ఇంటి ముందు నుండి క్యాబ్ వెళ్తూ ఉంటే ఆయమ్మే క్యాబ్లో వెళ్ళిందని అనుకున్నాము, అంత మాత్రానికే మేమేదో కావాలని చేసినట్లు ఇలా మాట్లాడుతున్నారేంటి అని వైజయంతి అంటే అవును, ఎప్పుడు మేమేం చేసినా కూడా కావాలనే మాపై నిందలు వేయటం మీకు అలవాటే కదా అని నిషి అంటూ ఉంటుంది. దాంతో వెంటనే కౌశికి నిషి చెంప పగలగొడుతుంది. అక్క అంటూ యువరాజ్ అరుస్తూ నిషిని పట్టుకుంటాడు.
ఏంట్రా ఏంట్రా అక్క అని పిలుస్తున్నావు? నీ భార్య నా కడుపులో బిడ్డ ప్రాణాలు తీయాలని చూసినప్పుడు ఈ అక్క గురించి నువ్వేమైనా ఆలోచించావా? అసలు దీనికంతటికి కారణం ఈ నిషికనే అని కౌశికి నిలదీస్తూ ఉంటే, చూడండి వదిన, మీ కడుపులో బిడ్డని మేము చంపాలని చూడలేదు. అసలు మీకు కడుపు నొప్పి రావడానికి కారణం మేము కాదు. మీకున్న కాంప్లికేషన్స్ వల్ల మీకు కడుపు నొప్పి వస్తే మమ్మల్ని దోషులుగా నిలబెట్టుతారేంటి, మమ్మల్ని తిడుతున్నారేంటి అని నిషిక నిలదీస్తూ ఉంటే, కానీ నేను హాస్పిటల్కి వెళ్ళిపోయానని జగదాత్రి వాళ్ళని నమ్మించిందైతే నువ్వే కదా. నా కూతురికి కీర్తి కనుక నన్ను చూసి ఉండకపోయి ఉంటే నేను నా బిడ్డ ఈరోజు ప్రాణాలతో ఉండేవాళ్ళం కాదు అని కౌశికి అంటే, అమ్మి నిజంగా నువ్వు హాస్పిటల్కి పోయావని అనుకున్నాం అని వైజయంతి ఇంకా బుకాయిస్తూ ఉంటుంది. అవునా పిన్ని, అయితే నా కార్లో టైర్లో గాలి ఎలా పోయింది? నా ఫోన్ సైలెంట్లోకి ఎలా వెళ్ళింది? నా చెప్పులు ఏమైపోయాయి? నా డోర్ ఎందుకు క్లోజ్ అయిపోయింది అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. చెప్పండి పిన్ని, దీనికి సమాధానం చెప్పరేంటి అని కౌశికి నిలదీస్తూ ఉండడంతో, ఏంటక్క ఇంట్లో నిషి అమ్మ మాత్రమే ఉన్నట్లు మాట్లాడుతున్నావు, వీళ్లతో పాటు వాళ్ళు కూడా ఉన్నారు కదా అని దాత్రి కేదార్ని వేలెత్తి చూపిస్తూ ఉంటాడు. అంతే యువరాజ్, మనల్ని ఇంట్లో నుండి పంపించడానికే ఈ కౌశికి వదిన ఎప్పుడూ ఇలా మాట్లాడుతూ ఉంటుంది అని నిషిక అంటే, చాలే నోర్మి, ఈ నీచపు పని చేసింది నువ్వు ఈ వైజయంతినే అని ఈ ఇంట్లో అందరికీ తెలుసు, ఇంకా కప్పిపుచ్చుకోవాలని ప్రయత్నిస్తున్నావు, సిగ్గులేదా నీకు అని సుధాకర్ తిడుతూ ఉంటాడు. ఇప్పటికైనా మారు నిషి, కౌశికి వదినని ఏదో చెయ్యాలన్న ఆలోచన పక్కన పెట్టి అందరం కలిసికట్టుగా కలిసిమెలిసి ఉందాం అని దాత్రి అంటే అవును అని కేదార్ అంటాడు. ఇంకొక్కసారి ఇది రిపీట్ అయ్యిందంటే నేను చూస్తూ ఊరుకోను అని కేదార్ వార్నింగ్ ఇస్తూ ఉంటే, ఆ ఏం చేస్తావురా ఏం చేస్తావు అని యువరాజ్ అంటూ ఉంటాడు. యువరాజ్, ఇప్పటి వరకు జరిగిన గొడవలు చాలు, ఇంతటితో ఊరుకుంటావా అని దాత్రి దండం పెడుతూ ఉంటుంది. ఏంటే నా భర్తని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు? ఈ ఇంట్లో జరుగుతున్న గొడవలన్నిటికీ కారణం మీరే. అసలు మీ ఇంట్లో ఉండకపోతే ఇలాంటి గొడవలే జరగవు. నడవండి బయటికి. ఈ ఇంటి కోడలుగా నేను చెప్తున్నాను, నడుస్తారా లేదా? మీకు ఇలా చెప్తే ఎందుకు నడుస్తారు, నడవరు కదా అని నిషి కేదార్ కాలర్ పట్టుకోవడానికి రాగానే దాత్రి నిషి చేతిని మెలిపెట్టి తిప్పేసి విరిచిపడేస్తూ, ఏంటే నువ్వు కేదార్ని కాలర్ పట్టుకోవాలన్న ఆలోచన చేస్తేనే నీ చెయ్యి విడిచిపడేస్తాను, ఇది నేను కేదార్ భార్యగా చెప్తున్నాను అని దాత్రి అంటే, ఏం చేస్తున్నావే రాక్షసి, చెయ్యి వదలవే అని నిషి అరుస్తూ ఉంటుంది. నేనిది నీ అక్కగా చెప్పటం లేదు, కేదార్ భార్యగా చెప్తున్నాను, గుర్తు పెట్టుకో అని దాత్రి నిషిని తోసిపడేస్తుంది. ఏంటక్కా ఈ జగదాత్రి నిషిని నీ కళ్ళ ముందరే ఇలా మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకున్నావేంటి అని యువరాజ్ నిలదీస్తూ ఉంటాడు. జగదాత్రికి చెల్లెలుపై ప్రేమ ఎక్కువ కాబట్టి కొట్టకుండా ఇలా వార్నింగ్ ఇచ్చి చెప్తోంది, అదే నేనైతే నాలుగు తగిలించి చెప్పేదాన్ని అని కౌశికి చెప్తుంది. చూడమ్మి కౌశికి, జరిగిన దాంట్లో మా తప్పు లేదు.
ఒకవేళ ఇదంతా నిజమని చెప్తారా, ఆధారాలు తీసుకురండి, అంతేకాని గాలివాటంగా ఇది మేమంతా చేశామని చెప్తే మాత్రం మేము చూస్తూ ఊరుకోము, రాయమ్మి నిషి వెళ్దాం అని వైజయంతి నిషిని తీసుకొని లోపలికి వెళ్తుంది. తర్వాత నిషి గార్డెన్లో ఆలోచిస్తూ ఉంటే, ఏంటి నిషి ఇంకా అక్క మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకొని బాధపడుతున్నావా అని యువరాజ్ ప్రశ్నిస్తూ ఉంటే, లేదు అసలు ఆ ఇంద్రాని చీప్ క్వాలిటీ ఎందుకు వాడిందో అర్థం కావటం లేదు, నన్ను మోసం చేయడానికి చేసిందా లేకుంటే ఏం చేయడానికి చేసిందో అస్సలు ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు. అంతేకాదు రేపు అరెస్ట్ చేస్తారు కదా, అది కూడా నాకు భయం వేస్తోంది అని నిషి అంటే, చూడు నిషి, ఇంద్రాని చీప్ క్వాలిటీ మెయింటైన్ చేసింది లాభాలు రావడం కోసమే అయి ఉంటుంది, నిన్ను మోసం చేయడానికైతే అస్సలు అయి ఉండదు, మోసం లేనిది ఏ బిజినెస్ లేదు కదా నిషి అని యువరాజ్ చెప్తూ ఉంటాడు. ఇక ధాత్రి కేదార్ కూడా గార్డెన్లో ఇంకోవైపు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు నిషి ఆ ఇంద్రాణి దగ్గర ఎంత మోసపోతుందో అర్థం చేసుకోవడం లేదు, రేపు అరెస్ట్ వరకు వెళ్తోంది అని ధాత్రి అంటే, అసలు నిషికి ఇప్పటికైనా అర్థమయ్యేలా చెప్పు జగదాత్రి, ఒకవేళ అరెస్ట్ కనుక అయితే నిషి జీవితమే నాశనమైపోతుంది అని కేదార్ చెప్తూ ఉంటే అప్పుడే సాధు నాయక్ దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. జై హింద్ సార్ అని ధాత్రి కేదార్ మాట్లాడుతూ ఉంటే, జేడీ ఇప్పుడే రిపోర్ట్స్ వచ్చాయి, పిల్లలు ఆ చాక్లెట్లు తినడం వల్లే అలా అనారోగ్యం బారిన పడ్డారు, మీరు రేపు వెళ్ళి వెంటనే ఆ కంపెనీని సీజ్ చేయండి అని చెప్పడంతో అలాగే సార్, అంతేకాకుండా ఆ చాక్లెట్స్ అన్నింటినీ కూడా రిటర్న్ తెప్పించేస్తాను, ఇవి తినడం ఎంత ప్రమాదకరమో ప్రజల్లో అవగాహన వచ్చేలా కూడా మేం చేస్తాము అని రేపు వెంటనే వెళ్ళి సీజ్ చేస్తాము అని ధాత్రి చెప్తూ ఉంటుంది. విన్నావు కేదార్, ఇప్పటికైనా ఇంద్రాణి మోసం తెలుసుకుని నిషి దూరంగా ఉంటే కొంచెమైనా సేఫ్ అవుతుంది అని ధాత్రి బాధపడుతూ ఉంటుంది. తర్వాత నిషికి ఇంద్రాణి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి ఇంద్రాణి గారు కంపెనీని సీజ్ చేస్తున్నారా అని నిషి టెన్షన్ పడుతూ నిలదీస్తూ ఉంటుంది. అవును, నాకు కూడా ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది, రేపు సీజ్ చేసి మనల్ని అదుపులోకి తీసుకుంటారంట అని ఇంద్రాణి అంటే, అసలు చీప్ క్వాలిటీతో మీరు చాక్లెట్లు తయారు చేస్తున్నారని నాకు తెలిసిందే నిన్న, నన్ను కూడా అరెస్ట్ చేస్తారా అని నిషి టెన్షన్ పడుతూ ఉంటే, అసలు దీనికి నీకు ఎలాంటి సంబంధం లేదు కదా నిషి, ఓనర్ని నేను, నువ్వు పార్ట్నర్వి మాత్రమే, కాబట్టి నీకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి నేను మాత్రమే అరెస్ట్ అవుతాను, నిన్ను అరెస్ట్ చెయ్యనివ్వనులే అని ఇంద్రాణి అనడంతో, thank you so much Indrani గారు, ఇంకా మీరు నన్ను మోసం చేస్తున్నారనుకున్నాను, నిందంతా మీపై వేసుకొని మీరే అరెస్ట్ అవుతారు, మీరు చాలా మంచివారు అని నిషి అనడంతో, రేపు కంపెనీకి వచ్చేసే నిషి, నేను ఎలాగో అరెస్ట్ అవుతాను కదా, బాధ్యతలన్నీ నీకే అప్పచెప్తాను అని ఇంద్రాణి ఫోన్ పెట్టేస్తుంది. పోనీలే నిషి, కొన్ని రోజుల తర్వాత పై వాళ్ళతో మాట్లాడి మనం మళ్ళీ కంపెనీని న్యూగా స్టార్ట్ చేద్దాం, మంచి క్వాలిటీతో చేద్దాము అని యువరాజ్ అంటాడు. తెల్లవారగానే ధాత్రి కౌశికి ఫోన్ చేసి, ఆ కౌశికి గారు మేము ఆ ఫ్యాక్టరీని సేజ్ చేయడానికి వెళ్తున్నాం, మీరు కూడా టీంతో వచ్చేయండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత కౌశికి పిన్ని నిషి ఎక్కడా అని అడగడంతో, ఏందమ్మి మళ్ళీ ఏదో ఒక పేర్లు వేసి నిందలు వేయడానికా అని వైజయంతి అంటుంది. అది కాదు పిన్ని, ఫ్యాక్టరీని సీజ్ చేస్తున్నారంట కాపాడడానికే అని కౌశికి చెప్తూ ఉన్నా కూడా, యువరాజ్ వైజయంతి అసలు పట్టించుకోకుండా ఏంటి మేమేమైనా భయపడతామనుకుంటున్నారా, అయినా నిషి ఏ తప్పు చేయలేదు, ఇప్పుడు ఫ్యాక్టరీకే వెళ్ళింది అని చెప్పడంతో అసలు బుద్ధుందా, నిషి వెళ్తే నిషిని కూడా అరెస్ట్ చేస్తారు కదా అని ధాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. చూడండి, మీరు మమ్మల్ని భయపెట్టడానికే ఇలా మాట్లాడుతున్నారు, నిషి ఏ తప్పు చేయలేదు, అయినా ఆ అమ్మకి ఏం చేయాలో ఏం చేయకూడదో మీరు చెప్పాల్సిన అవసరం లేదు, ముందు మీరు వెళ్ళి మీ పని చూసుకోండి అని వైజయంతి యువరాజ్ చాలా కేర్లెస్గా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళకి చెప్తే ఎందుకు అర్థం కావటం లేదు అని కౌశికి ధాత్రి బాధపడుతూ ఉంటారు. తర్వాత ఇంద్రాణి పేపర్స్ అన్నీ రెడీ చేసుకుని ఉంటుంది. ఇప్పుడు ఆ నిషి రాగానే నా పేరుతో ఉన్న కంపెనీలన్నింటినీ తన పేరు మీదకి మారుస్తున్నానని చెప్పి తనకి మందు తాగించి నేను సంతకాలు తీసుకుంటాను, అప్పుడు తర్వాత ఈ కంపెనీకి నాకు ఎటువంటి సంబంధం ఉండదు, నిషినే అరెస్ట్ చేస్తారు, ఇప్పటికే నేను కౌశికి వల్ల కోల్పోయిన సగం డబ్బును పైగా సంపాదించేశాను అని ఇంద్రాణి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మేడం అదిగో నిష్క గారు వస్తున్నారు అని మేనేజర్ చెప్పడంతో నువ్వు మందు కలిపిన జ్యూస్ని తయారు చేసి తీసుకురా అని మేనేజర్ని ఇంద్రాణి పంపిస్తుంది. నిషిక నువ్వు బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా వచ్చినట్లున్నావు, ఇదిగో నువ్వు ఈ జ్యూస్ తాగు అని మందు కలిపిన జ్యూస్ని ఇచ్చేస్తుంది. దాంతో ఏంటిది టేస్ట్ అదోలా ఉంది అని నిషిక అడగడంతో మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ మేడం ఇది అని అతను కవర్ చేస్తూ ఉంటాడు. ఒక గ్లాస్ తాగిన వెంటనే కళ్ళంతా బ్లర్గా కనిపిస్తున్నాయేంటి అని నిషిక అంటూ ఉంటే నిన్నటి నుండి టెన్షన్ పడుతున్నావు కదా అందుకే నీకు బీపీ డౌన్ అయినట్లు ఉంది, నువ్వు ఉండు ఇంకో జ్యూస్ తాగు అని ఇంకో గ్లాసు జ్యూస్ని తాగిస్తూ ఉంటుంది. నా పేరు మీద ఉన్న కంపెనీలు కూడా నీ పేరు మీదకే మార్చేస్తున్నాను, వీటిపై సంతకాలు చేయి నిషి, ఎందుకంటే నేను జైలుకు వెళ్తే నువ్వే కదా వాటిని చూసుకోవాలి అని అనడంతో ఎక్కడ ఇక్కడ అక్కడ అని సంతకాలు పెట్టకుండా వేరే పేపర్స్ని చూస్తూ ఉంటుంది. అయ్యో దీనికి మందు ఎక్కువైపోయినట్లు ఉందే, జేడీ రాకముందే సంతకాలు చేయించుకోవాలి, లేకుంటే నేను అరెస్ట్ కావాల్సి వస్తుంది అని ఇంద్రాణి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే జేడీ కేడీ లోపలికి వస్తూ ఉంటారు.